సత్యం ప్రభావతితో వెళ్ళి హారతి పళ్ళెం రెడీ చేయి, బాలు వాళ్ళు వచ్చేస్తుంటారు అని చెప్తూ ఉంటాడు. నేను నీకు రిక్వెస్ట్ చేయట్లేదు, ఆర్డర్ ఇస్తున్నాను అని చెప్పేసరికి ప్రభావతి లోపలికి వెళ్తుంది. ఇంతలో బాలు మీనా ఇంట్లోకి రాబోతూ ఉంటే ఆగండి ఆగండి అని సత్యం అంటూ ఉంటాడు. నీ మీద పడ్డ నిందను చెరిపేసుకొని నా కొడుకు బాలుగా ఇంట్లోకి అడుగు పెడుతున్నావు, హారతి ఇచ్చి లోపలికి తీసుకొస్తాను, నాకు అప్పుడే సంతోషంగా ఉంటుంది అని సత్యం అంటూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి హారతి తీసుకుని రాగానే మీ ముగ్గురు కూడా కలిసి వెళ్ళి నా కొడుక్కి హారతి ఇచ్చి ఇంట్లోకి తీసుకురండి అని ప్రభావతితో చెప్తూ ఉంటే రోహిణి, శృతి, ప్రభావతి ముగ్గురు కూడా బాలుకి హారతిస్తూ ఉంటారు. ఇక నీ మీద పడ్డ నిందను చెరిగేసుకుని నా కొడుకు బాలుగా మళ్ళీ ఇంట్లో అడుగు పెడుతున్నావు, నాకు చాలా సంతోషంగా ఉందిరా అని సత్యం అంటూ ఉంటే నాన్న అంటూ ఇక బాలు చేతులు చాపుతూ లోపలికి వస్తూ ఉంటాడు. వెంటనే సత్యంను హక్ చేసుకుంటూ ఉంటే నన్ను క్షమించరా అని సత్యం బాలుకి చెప్తూ ఉంటాడు. నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను, ఎవరు అపార్థం చేసుకున్నా కానీ నేను నిన్ను అర్థం చేసుకోవాల్సింది, కానీ నేను కూడా వీళ్ళతో కలిసి తప్పు చేశాను, క్షమించు అని చేతులు జోడిస్తూ ఉంటే వద్దు నాన్న, మీరు నాకు ఎప్పుడూ కూడా క్షమాపణ చెప్పొద్దు, మీరు ఎప్పుడూ కూడా పై ఎత్తులోనే ఉండాలి అని బాలు చెప్తూ ఉంటాడు. ఇక అర్ధాంగి అంటే నీలాగా ఉండాలమ్మా అని మీనాను సత్యం పొగుడుతూ ఉంటాడు. నువ్వు వాడిని అర్థం చేసుకున్నావు, వాడి మీద పడ్డ నిందను చెరిపేశావు అని సత్యం చెప్తూ ఉంటే అవును మామయ్య గారు, ముందు నేను కూడా ఆయన్ని అపార్థం చేసుకున్నాను, కానీ ఆయన కళ్ళలో నిజాయితీని చూసి నిజం నిరూపించాను అని మీనా చెప్తూ ఉంటుంది. ఇక బాలు మీనా ఇద్దరు కూడా గదిలోకి వెళ్తారు. నువ్వు ఎక్కడ నాన్న ముందు ఇంకెప్పుడు తాగను అని ఒట్టు వేయిస్తావేమోనని చాలా టెన్షన్ పడ్డాను అని బాలు అంటూ ఉంటే అవునండి మర్చిపోయాను అని మీనా అంటూ ఉంటే ఆహా నువ్వు నన్ను ఇరికిస్తే నేను అంత ఈజీగా లొంగిపోతానా అని బాలు అంటూ ఉంటే ఏంటి దొరకరా నాకు అని మీనా బాలుకు చక్కెర గింతలు పెడుతూ ఉంటే ఏంటి నువ్వేనా నాకు చక్కెర గింతలు పెట్టేది, నేను నీకు పెట్టలేనా అని బాలు కూడా మీనాకు చక్కెర గింతలు పెడుతూ ఉంటే వద్దు బాబు అని మీనా వెళ్ళిపోతూ ఉంటే బాలు మీనా చేయి పట్టుకొని లాగేసరికి ఇక మీనా దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు.